నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే రక్తంలో సోడియం తగ్గిపోవటం, లవణం తగ్గిపోవడం. ఇది స్పెసిఫిక్గా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇది ఒక ఎమర్జెన్సీ లాగా ప్రజెంట్ అవుతూ ఉంటుంది. సో దాన్ని రక్తంలో లవణం, ఉప్పు తగ్గిపోవడం, ముఖ్యంగా సోడియం తగ్గిపోవడాన్ని హైపోనాట్రీమియా అని టెక్నికల్గా అంటూ ఉంటారు. అది మనకి అంత ఉపయోగం కానప్పటికీ కూడా దీనికి కారణాలు ఏమిటి అని మీరు తెలుసుకుంటే మీరు ఎంత ఆశ్చర్యపోతారంటే, ఇవి మనం రోజువారీ చేసేటటువంటి కొన్ని మందుల వల్ల వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఏ ఏ మందులు తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి సోడియం తగ్గిపోతుందో మీరు వింటే మీరు ఆశ్చర్యపోతారు. సో ఫస్ట్ నార్మల్ సోడియం ఎంత, రక్తంలో మీరు సోడియం పరీక్ష చేసుకుని చూసుకున్నట్లయితే అది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై దాకా ఉండాలి. ఇది నార్మల్ వాల్యూ. సో సోడియం తగ్గిపోవటం అంటే ఏమిటి? నూట ముప్పై ఐదు కంటే తక్కువ ఉండడం. నూట ముప్పై దాకా మీకు అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, దాన్ని మైల్డ్ సోడియం తగ్గడం అంటారు, మైల్డ్ హైపోనాట్రీమియా అంటారు. దానివల్ల శరీరానికి ఎలాంటి ఇబ్బంది తెలియదు బేసికలీ. నూట నలభై కంటే దాటితే అది ఎక్కువ సోడియం పెరిగిపోవటం. సోడియం ఎప్పుడు పెరిగిపోతుందంటే ఉన్నదానికంటే ఎక్కువ నీళ్లు తగ్గిపోతాయి. ఇప్పుడు ఉప్పు నీళ్లు ఉంటాయి, దానికి ఎండలో పెట్టి నీళ్లు తగ్గించేస్తారు, ఉప్పు మిగులుతుంది కదా. సో అట్లా సోడియం పెరిగిపోతుంటే డీహైడ్రేషన్ కింద లెక్క, శరీరంలో నీరు తగ్గిపోతుంది. మనం దాని గురించి మాట్లాడట్లా, I don't want confuse you. Sodium నూట ముప్పై ఐదు కంటే తగ్గుతుంటే శరీరంలో ఉప్పు తగ్గుతోంది, సోడియం తగ్గుతోంది అని అర్థం. నూట ముప్పై కంటే తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు తెలుస్తుంది అనమాట, ఏదో సిమ్టమ్స్ వస్తూ రావడం మొదలెడతాయి. నూట ఇరవై దగ్గరికి వచ్చేసరికల్లా అది హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి అవసరం పడుతుంది. అప్పుడు రోగికి, ఎవరికైతే సోడియం తగ్గిపోతుందో, రోగి అనడం అనేది రోగం ఉన్నవాళ్ళు, ఇది ఒక మంచి పదం కాదనుకోండి. సో ఎవరికైతే సోడియం తగ్గిపోతుందో వాళ్ళకి వాంతులు రావడం, కాన్స్టెంట్గా విరోచనాలు రావడం, ఎక్కువ వాంతులుగా ఉండడం, నీరసంగా ఉండడం, ఇట్లాంటివి చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే నూట ఇరవై కంటే తగ్గి నూట పది దరిదాపుల్లోకి వస్తే వాళ్ళకి ఎప్పుడూ మత్తుగా ఉండడం, ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రపోవడం, అది ఇంకొకసారి అది కోమాలో కూడా అనిపించేటంత డీప్ స్లీప్లో ఉండడం, ప పిలిస్తే పలకకపోవడం, ఇట్లాంటివన్నీ నూట పది దగ్గర జరుగుతూ ఉంటాయి. ఇది కామన్గా చూస్తూ ఉంటాం. నూట పది ఏదో రేర్ కాదు, నూట పది చాలా కామన్గా, నూట పది సోడియం తగ్గిపోయిన వాళ్ళు కామన్గా వస్తుంటారు మన మా హాస్పిటల్స్లో జనరల్గా. ఇవన్నీ మాకెందుకు చెప్తారండి? మనం వాడే రోజువారీ మందులు కొన్ని దీన్ని కాజ్ చేస్తాయి. సో ఫస్ట్ ఎవరికి ఇవి కాజ్ చేస్తాయి? అందరికీ జరగదు ఇట్లాగా. ఎక్కువగా డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళకి, అంటే కొంచెం ఫ్రైల్గా ఉన్నవాళ్ళు, డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు కానీ, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఏమిటో మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ చెప్తాను మీకు. సో మనం ఎక్కువగా కామన్గా వాడే మందులు ఏమిటి? బీపీకి సంబంధించిన మందుల్లో మీకు హెచ్ అని కానీ, సిటీ అని కానీ, సి అని కానీ ఉన్నట్లయితే బీపీ మందులకి యూరిన్ ఎక్కువ తయా యూరిన్ ఎక్కువ పోవడానికి మందులు ఒకటి అడిషనల్గా ఇచ్చారన్నమాట. హెచ్ అంటే హైడ్రోక్లోరోథయజైడ్, సిటీ అంటే క్లోర్ థాలిడోన్. ఈ రెండు మందులు మామూలుగా బీపీ మందులతో జోడించి టూ ఇన్ వన్ మందులు ఇస్తుంటారు. Telma H, Tazloc H, Telzen H, Eritel H, ఇట్లా హెచ్ అన్నటువంటి మందు, లోసార్ హెచ్, ఆమ్లాంగ్ హెచ్, ఇట్లా అన్ని రకాల బీపీ మందులతో కూడా యూరిన్ పెరిగే మందులు జోడించి ఇవ్వడం అనేది పరిపాటి సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. అది ఎందుకు ఇస్తారు? యూరిన్లో శరీరంలో నీరు పోయిందనుకోండి, బీపీ తగ్గుతుంది. కానీ ఇది ఇనీషియల్గా బీపీ బాగా అధికంగా ఉన్నప్పుడు ఒక బీపీ ఫాస్ట్గా తగ్గడానికి నీరు బయటికి పంపించడం అనేది మంచిదే. ఒక వారం రోజులు, మ్యాక్సిమం పది రోజులు. ఆ తర్వాత బీపీ తగ్గిపోయిన తర్వాత ఆ హెచ్ అనేది కానీ సిటీ అనేది కానీ తీసివేసి ఒట్టి ప్లెయిన్ బీపీ ట్యాబ్లెట్ మాత్రమే ఇవ్వడం అనేది మంచిది. అలా లేని పక్షంలో ఏమవుతుంది? శరీరంలో నీరుతో పాటుగా ఉప్పు కూడా పోతుంది. సో ఎప్పుడైతే శరీరంలో ఇప్పుడు యూరిన్ అంటే నీరు కాదు కదండి, యూరిన్ మీరు చూస్తే అది పసుపచ్చగా ఉంటుంది, లేకపోతే మైల్డ్ పసుపచ్చగా ఉంటుంది, నీళ్ళలాగా పూర్తిగా ఉండదు కదా. ఎందుకు? అది నీరు కాదు, నీరుతో పాటుగా శరీరంలోని కొన్ని వేస్ట్ పదార్థాలు, ఉప్పు కూడా పోతూ ఉంటుంది. సో మనం బలవంతంగా ఉప్పు పంపిస్తాం, మామూలుగా పోదు. సో గ్లూకోజు, ఉప్పు కిడ్నీలు ఏం చేస్తాయంటే అది ఒకవేళ ఈ యూరిన్లో ఉప్పు కానీ గ్లూకోజ్ కానీ ఉంటే మొత్తం దాన్ని అబ్జార్బ్ చేసేసుకుంటాయి వెనక్కి. ఈ మనం బలవంతంగా బయటికి పంపిస్తున్నాం అనుకోండి, అప్పుడు యూరిన్లో ఉప్పు పోతుంది, సోడియం పోతుంది, అప్పుడు ఈ సోడియం తగ్గిపోతుంటుంది. మీరు చూడండి, చాలా బీపీ సంబంధించినటువంటి ప్రిస్క్రిప్షన్స్లో, డాక్టర్స్ రాసే ప్రిస్క్రిప్షన్స్లో ఈ హెచ్ జోడించి ఉన్నటువంటి మందులు సంవత్సరాల తరబడి వాడటం అనేది జరుగుతూ ఉంటుంది. నేను చాలా మందులో చూశాను. ఈ హెచ్ అనేటటువంటిది కానీ సిటీ అనేటటువంటిది కానీ జోడించి సంవత్సరాల తరబడి ఈ బీపీ మందులు వాడటం వల్ల శరీరంలో సోడియం తగ్గిపోయి అడ్మిషన్ అవసరమయ్యేంత అవసరం పోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇది ఎంత పరిపాటి అయిపోయిందంటే నేను మామూలు మందు రాసినట్లే హెచ్ లేకుండా మందు రాసినా కూడా మందుల షాప్ వాడు అతనికి ఎంత అలవాటు అయిపోయిందంటే ఈ హెచ్ జోడించి మందులు ఇచ్చేస్తుంటారు. అది నాకు రెండు మూడు సార్లు జరిగింది. నేను రాసేది వేరు, హెచ్ జోడించి మందులు మందుల షాప్ వాళ్ళకి అంత ఇది సీరియస్ ప్రాబ్లం కాదు అనుకుంటారు వాళ్ళు. సో వాళ్ళు ఇచ్చేస్తుంటారు. సో ఇది వాడేసి సోడియం తగ్గిపోయి కోమా స్టేజ్లో వాళ్ళు రావడం అనేది నేను నా కెరియర్లో ఇరవై ఏళ్ల క్రితం నేను డిఎం చేసిన నిమ్స్లో డిఎం చేసిన దగ్గర ఎన్నో చూసేవాడిని, అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను ఇది. కాకపోతే ఇవి నేను చెప్పినట్టుగా కార్డియాలజిస్టులకు కానివ్వండి, ఫిజిషియన్లకు కానివ్వండి, కనీసం ఆర్ఎంపీలకు కూడా ఇది తెలియకపోవటం వల్ల ప్రతి వాళ్ళు రాసేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ బీపీ మందులు క్లాస్, బీపీ మందుల్లో హెచ్ కానీ సిటీ కానీ జోడించి మందులు వాడటం, ఎక్కువ కాలం వాడటం, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళల్లో డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు. రెండో క్లాస్ ఆఫ్ మందులు ఏమిటి? ఫిట్స్ మందులు. ఫిట్స్ మందుల్లో కొన్ని మందులు ఉంటాయి, కార్బమజెపిన్ అని, సోడియం వాల్ప్రోయేట్ అని. నేను జనరిక్ మందుల పేర్లు చెప్తున్నాను. ఈ మందులకి మీరు వాడేవి కామన్గా ఫిట్స్ మందుల్లో ఇవి లేకుండా ఉండవు. సో నేను కంపెనీ పేరు చెప్పాను అనుకోండి, కంపెనీ ప్రమోట్ చేస్తుంటుంది కాబట్టి కంపెనీ పేర్లు కాకుండా జనరిక్ పేర్లు చెప్తున్నాను. సో మీరు మీ వాడే ఫిట్స్ మందు కింద మీరు పేరు చూసినట్లయితే అది దాని కింద చిన్న అక్షరాలతో నేను రాసిన జనరిక్ పేరు రాసి ఉంటుంది, సోడియం వాల్ప్రోయేట్, అట్లాగనే కార్బమజెపిన్, అట్లాగనే లెవిటెరాసెటామ్. ఇది కామన్గా ఫిట్స్కి కొత్తగా వాడుతున్నారు లెవిటెరాసెటామ్. ఈ మూడు మందులు లేకుండా ఫిట్స్ యొక్క ఫిట్స్ ప్రాబ్లంకి ప్రిస్క్రిప్షన్ అనేది ఉండదు. ఇవి కూడా సంవత్సరాల తరబడి వాడే మందులు. వీటి వల్ల కూడా రక్తంలో సోడియం ఉప్పు తగ్గిపోతుంటూ తగ్గిపోయే అవకాశం ఉన్నది. ఇలాగనే డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళల్లో వచ్చే, అలాగే షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో ప్రీగాబాలిన్ అనేటటువంటిది కాళ్ళ మంటలకి ఎక్కువ కామన్ కామన్గా నరాల డాక్టర్లు, ఫిజిషియన్లు, కార్డియాలజిస్టులు అందరం ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఇది కూడా సంవత్సరాల తరబడి వాడే మందు కాదు. కాళ్ళ మంటలకి కొంతకాలం వాడి మ్యాక్సిమం కొన్ని నెలలు, మూడు నాలుగు నెలలు వాడి తర్వాత ఆపి, లేదా ఈ మందులు వేసుకుంటున్నప్పుడు సోడియం పరీక్ష చేసుకుంటూ కనీసం నెలకొకసారి సోడియం పరీక్ష చేసుకుంటూ ఉండడం అనేది అవసరం. ఏదంటిది ప్రిగాబాలిన్ అనేటటువంటిది అతి సామాన్యంగా షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అందరూ కూడా కాళ్ళ మంటలకు వాడుతూ ఉండేటటువంటి నరాలకు సంబంధించినటువంటి మందు. అలాగనే వీపులో డిస్క్ల ప్రాబ్లం ఉన్నప్పుడు, నడువు నొప్పి ఉన్నప్పుడు నరాల సంబంధించిన నొప్పి గురించి ఎముకల డాక్టర్లు, ఆర్థోపెడిషియన్స్ కూడా అతి సామాన్యంగా రాసేటటువంటి మందు ప్రిగాబాలిన్. దీనివలన దీనివలన మిగతా వాటికంటే రేర్గా ఈ సోడియం తగ్గిపోయే గుణం ఉన్నటువంటి మందు అది. సో అది సంవత్సరాల తరబడి వాడి మ్యాక్సిమం రెండు మూడు నెలల దాకా వాడి దాని తర్వాత దాన్ని ఆపి కొంతకాలం తర్వాత మళ్ళీ కావాలంటే రీస్టార్ట్ చేసుకోవచ్చు. లేదా ఎక్కువ కాలం వాడుతుంటే సోడియం పరీక్ష చేసుకుంటూ ఉండడం అనేది అవసరం. ఈ మందులు ఏవి వాడద్దు అని నేను చెప్పట్లేదు సుమా, గుర్తుపెట్టుకోండి. ఈ మందు వాడేటప్పుడు సోడియం పరీక్ష చేసుకుంటూ ఉండాలి నెల నెల. ఒకవేళ సోడియం తగ్గిపోతూ ఉన్నప్పుడు మందు వేరే మందుని మార్చుకోవచ్చు, లేదా గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. మూడో క్లాస్ ఆఫ్ మందులు సోడియం తగ్గించేవి ఏంటంటే డిప్రెషన్కి సంబంధించినటువంటి మందులు. సో ఈ డిప్రెషన్ సంబంధించిన మందులో సెర్ట్రాలిన్ అనేటటువంటి మందు అతి సామాన్యంగా సెర్టా అనేటటువంటిది సైకాట్రిస్టులు, ఫిజిషియన్లు రాసేటటువంటి మందు. అలాగే ఎక్కువ వెన్లాఫెక్సిన్ అనేటటువంటి మందు రాస్తుంటారు. వీటన్నిటిలో కూడా పెరాక్సిటిన్ అనేటటువంటిది నేను కూడా రాస్తూ ఉంటాను. అది లీస్ట్ సోడియం కాజ్ చేస్తుంది. పెరాక్సిటిన్ కొంచెం సేఫర్ మందు మిగతా మందులు అన్నింటిలో కూడా. ఇవి కొత్త మందులు. పాత తరంలో ఎమిట్రిప్టిలిన్ అంటే ట్రిప్టోమర్ అనేది అతి సామాన్యంగా రాత్రిపూట వేసుకోవడానికి, నిద్రపోవడానికి, యాంగ్జైటీ తగ్గడానికి పాత ఫిజిషియన్లు చాలామంది అలవాటు ప్రకారం రాస్తూ ఉంటారు. అది కూడా సోడియం తగ్గించే గుణం కల ట్యాబ్లెట్. సో ఈ మూడు క్లాస్ ఆఫ్ మందులు ఏమిటి? మొదటిగా యూరిన్ పెంచేటటువంటి బీపీ మందుల్లో కాంబినేషన్ మందులు, హెచ్ కానీ సిటీ కానీ యాడ్ చేసినటువంటి మందులు, డిప్రెషన్ సంబంధించిన మందులు, ఫిట్స్కి సంబంధించిన మందులు. మనం మందుల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాం. సోడియం తగ్గిపోవడానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ మందులు కామన్గా వాడేటటువంటి మందుల వల్ల వచ్చేటటువంటి సోడియం తగ్గిపోవటం అతి సామాన్యంగా కామన్గా వచ్చేది కాబట్టి దాని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. Of course major surgeries, especially cancer surgeries, major surgeries, కాలు తీసేయడం, ఇట్లాంటి మేజర్ సర్జరీస్ ఎప్పుడైతే జరిగినప్పుడు కూడా శరీరం విపరీతమైన స్ట్రెయిన్లోకి పోయి సోడియం తగ్గిపోతూ ఉంటుంది. అట్లాగనే బాగా విరోచనాలు వచ్చినట్లయితే కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకొక హాస్యాస్పదమైనటువంటి కారణం సోడియం తగ్గిపోవటానికి ఏంటంటే అతిగా నీళ్లు తాగడం. మా గురువుగారు చెప్పారు, రోజుకి ఎం పొద్దున్న లేవగానే ఎనిమిది గ్లాసులు రాగి చెంబు నీళ్లు తాగండి. సో ఇట్లాంటి నాన్ సైంటిఫిక్ సలహాల వల్ల ఎక్కువగా నీళ్లు తాగేస్తే, ఇప్పుడు ఒక గ్లాసులో మీరు ఒక డ్రింక్ పోసుకున్నారు, ఆ ఒక గ్లాసులో ఎనిమిది గ్లాసులు నీళ్లు పోసారనుకోండి, ఆ గ్లాసులో ఏమవుతుంది? ఇంకొక కామన్గా మీకు అర్థమయ్యే ఎగ్జాంపుల్, పుల్ల మజ్జిగ తాగుదాం అనుకున్నారు, దానిలో కాస్త చిటికెడు ఉప్పేసుకున్నారు, ఆ పులుపు పోయి బాగుంటుంది. కానీ అదే గ్లాసు నీళ్ళల్లో తీసుకెళ్ళి ఒక బిందులో పోసారు, ఎనిమిది గ్లాసులు నీళ్ళు ఉన్న బిందులో పోసారు అనుకోండి, ఆ ఉప్పు ఏమవుతుంది? డైల్యూట్ అయిపోతుంది కదా. అలాగే శరీరంలో మీరు అవసరమైన దానికంటే ఎక్కువ నీళ్లు తాగారు అనుకోండి, ఏ కారణం చేత అయినా సరే, ఇప్పుడు ఏమిటి ఒక కొత్త ఫ్యాషన్ ఏమిటి, యాంటీ టాక్సిన్, శరీరంలో టాక్సిన్ శుద్ధి చేయడానికి నేను నీళ్ళు ఎక్కువ తాగుతున్నాను, ఇలాంటిది. సో మనం అనుకున్న దానికంటే శరీరం మన తెలివి కంటే ఎంతో ఎక్కువ తెలివిగల శరీరం అండి ఇది. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలుగా ఈ ప్రకృతి దీన్ని చెక్కుకుంటూ వచ్చిన అతి అద్భుతమైనటువంటి ఒక శిల్పమే మానవ శరీరం. ప్రతి ఒక కొన్ని లక్షల సంవత్సరాలుగా చిన్న అమీబా దగ్గర నుంచి అక్కడి నుంచి రకరకాల యానిమల్స్లో కోతుల దగ్గర నుంచి ఎంతో అద్భుతంగా దీన్ని మలచుకుంటూ వచ్చినటువంటి శరీరం, ప్రకృతి చెక్కినటువంటి శిల్పం మానవ శరీరం. దానికి ఎంతో తెలివైనది, దానికి ఎంత నీళ్లు కావాలి, ఎంత ఉప్పు కావాలి, ఎంత షుగర్ కావాలి, ఎంత గ్లూకోజ్ కావాలి, అన్నీ తెలిసిన, మీరు ఇవ్వలేదనుకోండి అది చెప్తుంది మీకు. ఆ నీరు తగ్గిపోతే దాహం వేస్తుంది మీకు. సో దాహం వేసినప్పుడు నీళ్ళు తాగండి, కానీ నాలో శుద్ధి శరీరం శుద్ధి చేసుకోవడానికి నీళ్లు తాగుతున్నాను అని చెప్పేసి ఇలా నీళ్లు తాగినట్టు అయితే కూడా ఈ సోడియం తగ్గిపోయే అవకాశం ఉన్నది. సో ఫస్ట్ ఇవి రేర్ కాజెస్, హాస్పిటల్లో అయ్యే కాజెస్ ఏమిటి, పెద్ద పెద్ద ఆపరేషన్లు జరగడం ఇట్లాంటివి. అవి కాకుండా మిగతావన్నీ కూడా కామన్గా మనం తెలియకుండా, తెలుసో తెలియకో డాక్టర్లు రాసినటువంటి మందుల ప్రభావం చేత తగ్గేదే ఈ ప్రమాదమైన ప్రమాదక సృష్టించడం, ప్రమాదకరం అయ్యే అవ్వబోయేటటువంటి ఈ కారణం సోడియం తగ్గిపోవడం. సరే, ఇంతకీ సోడియం తగ్గిపోతుంది, మందులు లిస్ట్ చెప్పారు, అంతా చెప్పారు, సోడియం తగ్గిపోతాను నాకెట్లా తెలుస్తుందండి అంటే, ఈ రుగ్మత యొక్క సిమ్టమ్స్ ఏమిటి అనేది మీరు తెలుసుకోవటం అనేది అవసరం. ఏ లెవెల్లో సోడియం డేంజరస్సో చెప్పాను. పరీక్ష చేసుకుంటున్నట్లయితే నూట ముప్పై కంటే తగ్గితే సోడియం తగ్గిపోతున్నట్టు. నో, అది మామూలుగా మనం సాల్ట్ సప్లిమెంటేషన్తో కాస్త మజ్జిగలో ఉప్పేసి రెండు మూడు సార్లు తాగితే అది కరెక్ట్ అయిపోతుంది. నూట ఇరవై కంటే తగ్గుతుంటే ఓరల్ సాల్ట్ సప్లిమెంటేషన్ సరిపోకపో సరిపోకపోవచ్చు. మీరు మజ్జిగలోనో నిమ్మరసంలోనో ఉప్పు వేసుకుని తాగితే సరిపోకపోవచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెలైన్ తీసుకోవాల్సినటువంటి అవసరం రావచ్చు. నూట పది దగ్గరికి వచ్చేసరికి అది మెదడుని ఎఫెక్ట్ చేస్తుంది. సో అది కొంచెం ఆపస్మారక స్థితిలోకి పోవడం, రెస్పాండ్ కాకపోవడం, ఎప్పుడు నిద్రపోవడం, ఒక్కొక్కసారి కోమాలో ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మైల్డ్గా సోడియం నూట ముప్పై కంటే తగ్గినప్పుడు సిమ్టమ్స్ నేను ఇందాక చెప్పాను మీకు. వాంతుల్లాగా రావడం, విరోచనాలు రావడం, వాంతి వచ్చినట్టు ఉండడం, ఇవి కామన్గా జరిగేటటువంటి. సో మీరు ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నప్పుడు కాన్స్టెంట్గా ఎవరన్నా ఎస్పెషల్లీ డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు వాంతులు చేసుకుంటూ ఉన్నట్లయితే సోడియం తగ్గిపోయిందో లేదా పరీక్ష చేసుకోవడం అవసరం. సో ఎప్పుడు ఈ బీపీ ట్యాబ్లెట్లతో హెచ్చి ఉన్నటువంటి సంవత్సరాలతో అందరూ వాడుతున్నారు, బాగానే ఉన్నాను కదా, దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు ఏమిటి మీరు అనుకోవచ్చు కాక, దీనికి ఎవరైతే వల్నరబుల్, ఎవరైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తాం వాళ్ళు ఎవరు? సోడియం కరెక్షన్ శరీరానికి తగ్గినటువంటి బలం తగ్గినటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, డెబ్భై ఐదు వయసు కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు, గుండె బలహీనంగా ఉన్నవాళ్ళు, లివర్ బలహీనంగా ఉన్నవాళ్ళు, కిడ్నీ బలహీనంగా ఉన్నవాళ్ళు, మిగతా చోట ఆటోఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అంటే శారీరక రోగ నిరోధక శక్తి వల్లనే జబ్బులు వచ్చిన వాళ్ళు, ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటారు, లేక క్రానిక్ ఇన్ఫెక్షన్స్, టీబీ, ఎయిడ్స్ ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ఏమిటంటే శరీరం బలం తగ్గింది, వీళ్ళలో సోడియం తగ్గిపోయే రిస్క్ ఎక్కువ. వాళ్ళలో ఎస్పెషల్లీ డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు బీపీ ట్యాబ్లెట్లు కొంచెం జాగ్రత్తగా ఇవి గమనించి తీసుకున్నట్లయితే దీని నుంచి మీరు కాపాడుకోగలరు. ఒకవేళ మీకు వాంతులు వస్తూ ఉన్నట్లు బీపీ ట్యాబ్లెట్లు వస్తూ వేసుకుంటున్నారు, వాంతులు వస్తున్నాయి, సింపుల్ రాక్ సాల్ట్ తీసుకోండి. హిమాలయన్ రాక్ సాల్ట్ అయితే ఇంకా మంచిది, లేదా సముద్రం ఉప్పు ఏదన్నా సరే మంచిది. ఎందుకంటే సోడియంతో పాటుగా దాంట్లో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఇట్లాంటి మిగతా లవణాలు కూడా జోడించి ఉంటాయి. అఫ్ కోర్స్ ఉప్పు ఎంత తెల్లగా ఉంటే దానిలో సోడియం పర్సంటేజ్ అంత పెరుగుతుంది. మనం చెప్పిన ప్రాబ్లంలో తెల్ల ఉప్పు ఇంకా బెటర్ కూడా కావచ్చు. దాన్ని పుల్ల మజ్జిగలోనో, నిమ్మరసంలోనో, మోసంబీ రసంలోనో, బత్తాయి రసంలోనో వేసుకుని తాగినట్లయితే మీకు ప్రాబ్లం కరెక్ట్ అవుతుంది. సో ఇలా చెప్పి నేను మజ్జిగ రోజు తాగుతానండి అంటారు. మజ్జిగ కాదు ముఖ్యం, మజ్జిగలో వేసే ఉప్పు ముఖ్యం మనకి. ఆ ఉప్పు పంపించడానికి ఏ ఏ సాధనాలు ఉన్నాయో అవి చూసుకోవాలి. పుల్ల మజ్జిగన, నిమ్మరసమా, బత్తాయి రసమా, మోసంబి రసమా. సో ఉప్పు ముఖ్యం తప్ప ఉప్పు దేంట్లో తాగుతారు, నీళ్ళలో తాగలేరు కాబట్టి ఏదో పుల్ల పదార్థం ద్వారా ఉప్పు ఎక్కువ శరీరంలో పోతుంది అనేదే ఇది. సో మీరు రోజు ఉప్పు తాగ మీరు మజ్జిగ తాగొచ్చు కాక, కానీ దానిలో ఉప్పు లేనప్పుడు మనకి ప్రాబ్లం సాల్వ్ కాదు. సో వాంతులు వచ్చినప్పుడు బీపీ టాబ్లెట్లతోటి ఈ చిన్న చిట్కాలతోటి మీరు ఇంట్లోనే మేనేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ అప్పటికి తగ్గకపోతే నూట సోడియం నూట ఇరవై దగ్గరికి పోతుంటే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. సో బీపీ ట్యాబ్లెట్ల వల్ల వచ్చేటటువంటి ఆ మిగతా ట్యాబ్లెట్ల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి, వాటిని ఎలాగా మనం కరెక్ట్ చేసుకోవాలి గురించి వాళ్ళు మాట్లాడామండి. హోప్ you video మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఈ మీ కరెక్ట్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేటటువంటి ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తా, షేర్ చేసి ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్కారం.